అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. దీని అర్థం అల్లా యొక్క శాంతి, శుభాలు, కారుణ్యం మీ అందరి జీవితాల్లో వర్షించుగాక, ఆమీన్. సోదరులారా, సోదర మహాశయులారా, కరీం గారు మనల్ని ఇలా ప్రశ్నించారు. అదేమిటంటే, కరీం గారికి ఒక స్నేహితుడు ఉన్నాడు. అతను రోజు కూడా దర్గాకి పోతూ ఉన్నాడు. కరీం గారు ప్రశ్నించారు, నేను దర్గాకి ఎందుకు పోతున్నావు అంటే, దానికి అతని స్నేహితుడు చెప్పినటువంటి సమాధానం ఏమిటంటే, నేను దర్గాకి ఎందుకు పోతున్నానంటే దర్గాలో ఉండేటటువంటి వారు ఔలియాలు రేపు ప్రళయం రోజున వారు సిఫార్సు చేస్తారు అల్లా దగ్గర మనం స్వర్గానికి పోయేదానికి అని కరీం గారికి అతని స్నేహితుడు చెప్పాడు. ఇప్పుడు కరీం గారు మనల్ని అడిగినటువంటి ప్రశ్న ఏమిటంటే, నిజంగా వారు అల్లా దగ్గర రేపు ప్రళయం రోజున సిఫార్సు అనేది చేస్తాడా చెయ్యరా అని మనల్ని ప్రశ్నించారు. అయితే కరీం గారు, నేను కూడా చాలా దర్గా పార్టీ వాళ్ళని ప్రశ్నించాను, ఏమిటంటే మీరు దర్గాకి ఎందుకు పోతున్నారంటే దానికి వారు చెప్పినటువంటి సమాధానం ఏమిటంటే, వీలైతే దేవుళ్ళు కాదండి, అక్కడ పూలు వేయకూడదు, టెంకాయలు కొట్టకూడదు, కడ్డీలు వేయకూడదు, ఏమీ చేయకూడదు, వాళ్ళు అల్లా యొక్క దాసులు, వాళ్ళు రేపు అల్లా దగ్గర సిఫార్సు అనేది చేస్తారు ప్రళయం రోజున. మీకు కావాలంటే ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్తాను, బాగా వినండి. ఇప్పుడు చీఫ్ మినిస్టర్ ఉన్నారు. చీఫ్ మినిస్టర్ మనం డైరెక్ట్గా కలవగలుగుతామా? మనం కలవలేము. ముందు పిఏని కలవాలి. పిఏని కలిసి కలిస్తే మనకి అనుమతి అనేది ఇస్తాడు చీఫ్ మినిస్టర్ దగ్గరికి పోయేదానికి. అలాగే రేపు ప్రళయం రోజున మనం డైరెక్ట్గా అల్లా దగ్గరికి పోలేము. మనం ఎన్నో పాపాలు చేస్తున్నాం. వీరు ఔలియాలు కాబట్టి అల్లాకు బాగా దాస్యం చేశారు కాబట్టి అల్లా వీరి మాట వింటారు. అప్పుడు మనం వీరిని అడిగామనుకోండి, అప్పుడు వీరు అల్లా యొక్క దాసులు మన గురించి అల్లా దగ్గర చెప్పి అల్లా దగ్గరికి పోయేదానికి వీరు అనుమతి ఇప్పిస్తారు, సిఫార్సు అనేది చేస్తారు అని వీరు చెప్పేటటువంటి మాట. అయితే ఇది నిజమేనా, ఇది సాధ్యమేనా అనేది ప్రశ్న. అయితే మనం దీని గురించి ఎక్కడ మనం పరిశీలించాలి? ఖురాన్ గ్రంథంలో పరిశీలించాలి. ఖురాన్ గ్రంథంలో అల్లా ఏమని తెలియజేస్తున్నాడో మనం తెలుసుకోవాలి. అయితే ఖురాన్ గ్రంథంలో అల్లా స్పష్టంగా తెలియజేస్తున్నారు ఇటువంటి వారి కోసం, ఎవరైతే ఈ ఔలియాల దగ్గరికి పోతారో, ఎవరైతే ఈ సిఫార్సు వీళ్ళు చేస్తారు అని చెప్తున్నారో, ఇటువంటి వారి కోసం ఖురాన్లో అల్లా ఇలా తెలియజేస్తున్నాడు. సూర్య కహఫ్ పద్దెనిమిదో సూర నూట రెండో వాక్యంలో, ఇప్పుడు ఈ అవిశ్వాసులు నన్ను కాదు అని నా యొక్క దాసులను కార్యసాధకులుగా చేసుకుందామని అనుకుంటున్నారా, సహాయకులుగా చేసుకుందామని అని అనుకుంటున్నారా? అయితే వినండి, వీరి ఆతిథ్యం కోసం నేను నరకాన్ని సిద్ధం చేసి ఉంచాను అని అక్కడ అల్లా తెలియజేస్తున్నాడు. ఏమని తెలియజేస్తున్నాడు? నన్ను కాదు అని, అల్లాను కాదు అని అల్లా యొక్క దాసులను, ఈ ఔలియాలను కార్యసాధకులుగా సహాయకులుగా చేసుకుందామని అనుకుంటున్నారా? అయితే వీరి ఆతిథ్యం కోసం రేపు ప్రళయం రోజున నరకాన్ని ఇస్తాడంట వీళ్ళని సహాయకులుగా చేసుకుంటే. ఎందుకంటే మనం నమాజ్ చదువుతూ ఉంటాం. నమాజ్ చదివేటప్పుడు ఇయ్యాక నాబుదు వా ఇయ్యాక నస్తయిన్, మేము అల్లానే ఆరాధిస్తాము, సహాయం కోసం కూడా అల్లానే అర్జిస్తామని మనం ఐదు పూట్ల నమాజ్లో మనం పలుకుతూ ఉన్నాం, అల్లా ముందు మనం వాగ్దానం చేస్తూ ఉన్నాం, మళ్ళీ ఇటువంటి ఔలియాల దగ్గరికి మనం పోతూ ఉన్నాం. అల్లా దీనిని క్షమించడు, ఇటువంటి పాపాన్ని, ఇటువంటి వారి కోసం నరకాన్ని ఇస్తాను అని అల్లా తెలియజేస్తున్నాడు. ఇంకా సూర బకరా రెండో సూర నలభై ఎనిమిదో వాక్యంలో అల్లా స్పష్టంగా తెలియజేస్తున్నాడు, ఎవరికి ఏమాత్రం కూడా ప్రయోజనం చేకూర్చని, ఎవరి సిఫార్సు ఎవరికి స్వీకరించబడని ఆ దినానికి, ప్రళయ దినానికి భయపడండి అని అక్కడ అల్లా స్పష్టంగా తెలియజేస్తున్నాడు సూర్య బకరా రెండో సూర నలభై ఎనిమిదో వాక్యంలో. ఇంకా సూర జుమర్ ముప్పై తొమ్మిదో సూర నలభై మూడు నలభై నాలుగు వాక్యాన్ని మనం పరిశీలిస్తే అల్లా తెలియజేస్తున్నాడు, వారు అల్లాని వదిలి వేరెతరులను సిఫార్సుగా నిలబెడదామని అనుకుంటున్నారా, వారికి ఏ తెలివి లేకపోయినప్పటికీ కూడా, ఏ అధికారం లేకపోయినప్పటికీ కూడా అని అక్కడ అల్లా తెలియజేస్తున్నాడు. భూమి ఆకాశాల యజమాని ఆ అల్లానే, అల్లా ఆధీనంలోనే సిఫార్సు మొత్తం ఉంది అని అక్కడ అల్లా తెలియజేస్తున్నాడు. అంటే భూమి ఆకాశాలను సృష్టించింది నేనే, మిమ్మల్ని అందరినీ సృష్టించింది కూడా నేనే, సిఫార్సు అంతా కూడా నా ఆధీనంలోనే ఉంది, వాళ్ళకి అధికారం లేదు, వాళ్ళకి ఏ తెలివి కూడా లేదు, మీరు వారిని సిఫార్సుగా నిలబెట్టబాకండి అని అక్కడ అల్లా స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాడు. మనకి ఏదైనా సహాయం కావాలంటే మనం అల్లానే అడగాలి, ఎందుకంటే అల్లానే మనల్ని సృష్టించాడు కాబట్టి మన గురించి అల్లాకే బాగా తెలుసు. ఖురాన్ గ్రంథంలో అల్లా తెలియజేస్తున్నాడు సూర్య బక్రా రెండో సూర నూట ఎనభై ఆరో వాక్యంలో, ఓ ప్రవక్త, నా దాసులు నన్ను గురించి నిన్ను అడిగితే వారికి నేను అత్యంత సమీపంలోనే ఉన్నానని చెప్పు. వారు ఎప్పుడు నన్ను పిలిచినా నన్ను అడిగినా వారి మొరలని నేను ఆలకిస్తాను, ఆమోదిస్తాను, నేను వారి పలుకులకు సమాధానం ఇస్తాను అని అక్కడ అల్లా స్పష్టంగా తెలియజేస్తున్నాడు. అడగాలంటే అల్లానే అడగాలి, అల్లాతోనే మనం దువా చేసుకోవాలి, మన కోరికల్ని అల్లానే తీరుస్తాడు. రేపు ప్రళయం రోజు ఎవరి సిఫార్సు కూడా అల్లా స్వీకరించడు. మనం అల్లాను మాత్రం అడిగితేనే అల్లా మన కోరికలను తీర్చి రేపు స్వర్గాన్ని ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. స్వర్గ నరకాలు అల్లా చేతిలోనే ఉన్నాయి. ఆ రోజు ప్రళయం రోజు ఎవరు కూడా అల్లా అనుమతి లేకుండా ఎవరు కూడా మాట్లాడడు, అల్లా ఎవరి సిఫార్సు కూడా స్వీకరించడు. కావాలని కొందరు వీరిని అజ్ఞానం పాలు అనేది చేస్తూ ఉన్నారు. వారు వారి పొట్టలను నింపుకునేదానికి, వారి వారి వ్యాపారాలను సాగించుకునేదానికి తప్పితే దీంట్లో ఎంత మాత్రం కూడా నిజం అనేది లేదు. సిఫార్సు అంతా కూడా అల్లా ఆధీనంలోనే ఉంది తప్ప ఇంకా ఎవరి ఆధీనంలో లేదు. వారు ఎటువంటి సిఫార్సు అనేది చేయలేరు. మీరు గ్రహిస్తారని నేను అనుకుంటూ ఉన్నాను. మీ ప్రశ్న కూడా సరైనటువంటి సమాధానం లభించిందని నేను ఆశిస్తూ ఉన్నాను.